ఎడారిలో సెలయేర్లు, జూన్ పదవ తారీఖు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. పౌలు అన్న ఈ మాటలు ఫలానా సందర్భంలో వర్తించవు అనడానికి వీలులేదు. కొన్ని విషయాలు సమకూడి జరుగుచున్నవి అనలేదు. చాలా మట్టుకు అనే మాటే వాడలేదు. సమస్తమును అన్నాడు. అల్పమైన విషయాల నుంచి బ్రహ్మాండమైన వాటి దాకా, మామూలు సంఘటనలు మొదలు ప్రాణాపాయ పరిస్థితుల దాకా అన్నీ ఆయన కృపలో సమకూడి జరుగుతాయి. అన్నీ మన మంచి కోసమే పనిచేస్తాయి. ముందెప్పుడో చేస్తాయని కాదు, గతంలో చేశాయని కాదు, ఇప్పుడు చేస్తున్నాయి. ఆయన చేసే ప్రతి పనిని కోట్లాది స్వరాలు శ్లాఘిస్తూ ఉంటాయి. నీ తీర్పులు గంభీరమైనవి. ఆయన శ్రేష్టమైన నిర్ణయాలు నెరవేరుతూ ఉంటే నిలిచి చూస్తున్న దేవదూతలు చేతులు జోడించి కీర్తనలు నూట నలభై ఐదు పదిహేడులో అన్నట్లుగా, యెహోవా తన మార్గములన్నింటిలో నీతిగలవాడు, తన క్రియలన్నింటిలో కృపచూపువాడు అంటూ ప్రశంసిస్తూ ఉంటారు. అన్ని విషయాలు సమకూడి జరుగుతాయి. అది చాలా ఆశీర్వాదకరమైన కలయిక. ఎన్నెన్నో రంగులు వాటంతటవే కంటికింపుగా లేకపోయినా వాటిని ఇతర రంగులతో కలగలిపితే అందాన్నిస్తాయి. వివిధ రకాల సంగీత స్వరాలు, అపస్వరాలు, అపశృతులు కూడా గీతంగా కలిపితే మధుర సంగీతం అవుతుంది. ఎన్నెన్నో చక్రాలు, బోల్టులు కలిస్తేనే గాని యంత్రం తయారు కాదు. ఒక దారాన్ని విడిగా తీసుకోండి, ఒక నాదాన్ని, ఒక చక్రాన్ని, ఒక రంగుని తీసుకోండి. వాటిలో అందం కానీ ఉపయోగం కానీ కనపడదు. కానీ వాటిని మిగతా వాటితో కలపండి. స్వరాలను ఇతర స్వరాలతో, ఇనప వస్తువుని ఇతర ఉక్కు పరికరాలతో జోడించండి. ఫలితంలో ఎంత సౌష్ఠవం నిండి ఉంటుందో చూడండి. విశ్వాసానికి ఇదే పాఠం. ఇప్పుడు నీకు తెలియకుండా దాగి ఉన్నవన్నీ ఇక మీదట నీకు తెలుస్తాయి. ఒక విశ్వాసికి వెయ్యి శ్రమలు వస్తే దానిలో అతనికి మేలు కలిగించే శ్రమలెన్ని? ఐదు వందల కాదు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లస్ ఒకటి.
మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆదికాండం యాభయో అధ్యాయం ఇరవయో వచనం. మేలుకే దేవుడు ఉద్దేశించాడు. జీవితంలో వన్నెల్లా, పరలోకపు పసిడి నవ్వులా, ఏమి ఆదరణ వాక్యం. బ్రతుకు శాంతిదూతగా అనుదినం. దయలేని అన్నలు యోసేపును అమ్మినది అర్థం లేని అసూయ కార్యం కాదది. ఏళ్ల తరబడి శ్రమలు పడి గద్దెనెక్కించే దైవజ్ఞానమే ఇది. లోకమంతా సంచరించే ఆ కన్ను కరువును కనిపెట్టింది ముందుగానే. చెరసాలలో గడిపిన నిరాశా దినాలు అవి సార్థకమయ్యాయి త్వరలోనే. ఖైదీకంతా అగమ్య గోచరం. హృదయంలో పేరుకున్న నిరాశ వర్తమానపు ఆర్తనాదమే గింగురుమంది. జరగనున్నదేమిటో తెలుసా ధన్యజీవికి. ఆ చీకటి సంవత్సరాల్లో విశ్వాసం మాత్రం ఆరిపోలేదు. దేవునిపై అతని నమ్మిక చేసింది అతన్ని వేవేల మందికి దిక్కు. మీరు కాదు నన్నిక్కడికి పంపింది, దేవుడే పంపాడు. మంచి చెయ్యాలని వేరే కారణం లేదు. స్తుతించడానికి సరైన కారణం ఇది. దేవుడు ప్రతిదీ ఉద్దేశిస్తాడు మంచికే. నాటి యోసేపు దేవుడే నేడు మన దేవుడు. శ్రమలను అడ్డుపెట్టడు, ఇడుముల ద్వారా ఇస్తాడు విమోచన. ఆదిలోనే అంతాన్ని చూస్తాడు. ప్రేమతో నీలో ఒక ప్రయోజనం చూస్తాడు. ఆయన చేతిలో చేయి కలిపి సాగిపో, కృపా ఐశ్వర్యాలు నీ కంటబడే వరకు. మహిమ సదనం చేరిన వేళ, నడిచొచ్చిన దారంతా కొనబడిన వేళ, నడిపించిన తీరు తలచి నిత్యం ఆ ప్రేమను కొనియాడు. విశ్వాసి జీవితంలో వచ్చే శ్రమలు సమస్తము సమకూడి మేలు జరగడానికే. కాబట్టి ఇవన్నీ దేవుడు నీ మేలు కొరకే ఉద్దేశించినవని గ్రహించి ఆ శ్రమలనే సిరులుగా భావించి ముందుకు కొనసాగే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.